నమస్తే, రిఫ్లెక్షన్ న్యూస్కు స్వాగతం. నా పేరు శర్మ. తమిళనాడులో ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా పార్టీల పార్టీలు మొత్తం కూడా వాదోపవాదాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆసక్తిగా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఒక విశేషం ఏంటంటే, ప్రముఖ సినీ నటుడు విజయ్ టీవీకే పార్టీని ఏర్పాటు చేసి ఆయన కూడా పోటీ చేస్తున్నాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా పోటీకి దిగుతున్నారు. ఈ సందర్భంగా ఏం చేసిందంటే, జెన్ జెడ్ ఎఫెక్ట్, విజయ్ పోటీ ఎక్కడ అనేది సందేహం నెలకొన్న సందర్భంలో ఆయన ప్రచారం చేస్తున్నాడు. ఆయన ప్రచార నేపథ్యంలో ఇక్కడ బీజేపీ పార్టీ మాజీ నాయకుడు, మాజీ అధ్యక్షుడుగా ఉండే పార్టీకి తర్వాత ఆయన రాజీనామా చేసి మామూలు కార్యకర్తగానే ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి మనం వివరాల్లోకి వెళ్దాం. తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అధికారమే లక్ష్యంగా ప్రధాన పార్టీలు ముందుకు సాగుతున్నాయి. ఈసారి తమిళనాడులో ఎలాగైనా విజయం సాధించాలనే లక్ష్యంతో బీజేపీ ప్రణాళికలు రచిస్తోంది. ఇదే సమయంలో మరోసారి అధికారంలోకి రావాలని అధికార డిఎంకే ముందుకు సాగుతుంది. అదేవిధంగా నటుడు విజయ్ పార్టీ తమిళగ వెట్రి కజగం టీవీకే ఈ ఎన్నికల్లో గట్టి ప్రభావం చూపించే అవకాశం లేకపోలేదు. ఇలాంటి తరుణంలో తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు అన్నామలై, కాంగ్రెస్ ఎంపీ కార్తీ చిదంబరం విజయ్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దీంతో తమిళనాడులో రాజకీయం మరోసారి ఆసక్తిగా మారింది. ఎన్నికల సమయంలోనే ఈ ఆసక్తులు ఉంటాయి, తర్వాత శక్తులన్నీ పోతాయి. ఐదేండ్లు శక్తులన్నీ నశిస్తాయి, ఓన్లీ ఎన్నికల సమయంలోనే ఉంటాయి. బీజేపీ నేత అన్నామలై తాజాగా India Today Tamil Nadu round table సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నామలై మాట్లాడుతూ, టీవీకే విజయ్ను మేము తక్కువగా అంచనా వేయడం లేదు. తమిళనాడులోని జెన్ జెడ్ విజయ్ వైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. ఆయనకు ప్రజాదరణ ఉంది. కానీ విజయ్కు రాజకీయ అనుభవం లేదు. తమిళనాడులో చాలామంది ఎమ్మెల్యేలు మూడు నుంచి నాలుగు సార్లు గెలిచిన వారు ఉన్నారు. మంత్రులుగా కూడా పనిచేశారు. అలాంటి వారిపై విజయ్ ప్రభావం చూపించలేరు. చాలా సీనియర్లు ఉన్నారు, వాళ్ళను ఈయన విజయ్ ఏం చేయలేడు అని. ఉదాహరణకు బీహార్నే తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాడు ఆయన. ప్రశాంత్ కిషోర్ పార్టీ స్థాపించారు. ఈయన ఏ ఆయా కొన్ని రాష్ట్రాలలో ఏమీ లేనటువంటి పార్టీలు, జీరోలో ఉన్నటువంటి పార్టీని ఒక ప్రణాళికబద్ధంగా ఎలా ప్రచారం చేయాలి, ఎలా హామీలు ఇవ్వాలి, ఏం చేయాలని వాళ్ళకి సలహాలు ఇస్తూ అధికారంలోకి తెచ్చినటువంటి ఘనుడు. ఒకానొక సందర్భంలో ప్రధాని మోదీకి కూడా ఈయన సలహాలు ఇచ్చాడు అనేది ఉంది. అది వాస్తవమో కాదో మోదీ గారికి ఈయనకే ప్రణయ్ ఈయనకే తెలవాలి. అయితే ఈ కిషోరు పార్టీ స్థాపించిండు బ్రహ్మాండంగా, ప్రజాదరణ కూడా కనిపించింది.
కానీ ఎన్నికల్లో ఘోర ఓటమి చవిచూశారు. అదేవిధంగా విజయ్ కూడా ఎన్నికలపై పెద్దగా ప్రభావం చూపించలేరు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో మార్పు కోసం జరిగే ఎన్నికలు, అక్కడ డిఎంకే పరిపాలన చేస్తుంది కాబట్టి మార్పు కోరుతూ ఉన్నారు. తమిళ ప్రజలు ఎన్డీఏకు మద్దతు తెలుపుతున్నారు. గ్రామీణ ప్రాంతాలు మార్పు కోసం ఆరాటపడుతున్నాయి. గత యాభై సంవత్సరాలుగా మోదీకి గాంధీ అనే ఇంటి పేరు లేదు. గత పన్నెండు సంవత్సరాలు ఆయన క్రమంగా తన మార్కు చూపించుకుంటున్నారు. మార్కు చూపిస్తున్నాడంటే గాంధీ అని అంత ఆ విధంగా ఆయన కృషి చేస్తున్నాడు, దేశాన్ని అభివృద్ధి పథంలోకి నడుపుతున్నారు. అయితే ఇక్కడ మనము ఎన్నికల సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఒక చిన్న మనవి. సభలకు వచ్చేటువంటి జనాన్ని చూసి వీళ్ళు భుజాలు ఎగరేస్తారు, ఈ అన్ని ఓట్లన్నీ మనకే అని. కానీ దాని వెనకాల ఏమి ఇస్తే వాళ్ళు వచ్చిర్రు అనేది ప్రజలకు తెలుసు, పార్టీల నాయకులకు తెలుసు. సినీ నటులు కూడా మన మన ప్రాంతంలో కూడా సినీ నటులు రామారావు తర్వాత ఎవరు నిలబడ్డా కూడా ప్రజలు అంతగా ఆదరించలేదు. అది చిరంజీవి గారి విషయంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ విజయం సాధించిండు, అది వేరు. ఇక్కడ రామారావు తర్వాత అక్కడ ఎంజి రామచంద్రం, తమిళనాడు కూడా ఎంజి రామచంద్రం జయలలిత తర్వాత మళ్ళా సినీ నటులకు అంత స్థానం లేదు. కానీ విజయ్ ఒకవేళ అదృష్టం వరించి ఈయన అక్కడ అధికారంలోకి వస్తే ఆ పరిపాలన ఎట్లుందో ప్రజలు గమనిస్తారు. కానీ ఇప్పటికి ఉన్నాయి మేమైతే వాళ్ళు బీజేపీ వాళ్ళు అంటున్నారు, మేమంత పెద్దగా దాన్ని పరిగణలోకి తీసుకుంటలేము ఆయనను అనేది. మరొక కార్తీ కీలక వ్యాఖ్యలు ఏంటంటే ఎంపీ ఈయన చిదంబరం కూడా టీవీకే విజయ్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో విజయం సాధించాలంటే సంస్థాగత పార్టీ నిర్మాణం ఉండాలి, గ్రౌండ్ లెవెల్ యంత్రాంగం అవసరం. విజయ్ ప్రస్తుతం అలాంటి యంత్రాంగాన్ని కలిగి లేరు, ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపించలేరని అన్నారు. అలాగే బీజేపీ స్పందిస్తూ తమిళనాడు ఎన్నికల్లో మోదీ ఒక అంశం కాదని నొక్కి చెప్పారు. ప్రజలు ముఖ్యమంత్రి అభ్యర్థిని చూసి ఓటు వేస్తారు. హిందుత్వ రాజకీయాలను క్షేత్రస్థాయిలో ప్రజలు విశ్వసించడం లేదంటూ వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలు ఇట్లే ఉంటాయి. రేపు ఓటు రూపంలో ఏ విధంగా ప్రజలు ఎటువైపు ఉంటారు అనేది రహస్య బ్యాలెట్ పేపర్ ద్వారానే తెలవాలి తప్ప సభలకు రాగానే చప్పట్లు కొట్టించుకొని మేమే ముఖ్యమంత్రులు మేమే మంత్రులమని లిస్ట్ రాసుకుంటే ప్రజలు దాన్ని కొన్ని సందర్భాల్లో కింది మీద చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజల్లో నమ్మకం కలగాలి. ఏ నాయకుడు మాకు సేవలు చేస్తాడు, అభివృద్ధి పరుస్తాడని ఆ నమ్మకం ఇప్పుడు తమిళనాడు ప్రజల ముందు ఉంది. మరి వాళ్ళ తీర్పు ఏ విధంగా ఉండబోతుందో ప్రజాస్వామ్యంలో ప్రజలే చెప్తారు. ఏమంటారు? నిజంగా విజయ్పై చేసినటువంటి వ్యాఖ్యలు సమర్థనీయమా? మరి బీజేపీ, అక్కడ బీజేపీ అంటేనే తమిళనాడులో ఆగ్రహం, కోపం. మరి బీజేపీ రేపు ఏఐడిఎంకే వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళు అధికారంలోకి వస్తారా? బీజేపీ ఎక్కువ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయా? మరి కాంగ్రెస్ చిదంబరం అన్నది వ్యాఖ్యలు కూడా సమర్థనీయమా? ఈ ముగ్గురిని తరఫున మీరు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఘాటుగా ఆ తమిళనాడు ప్రజలకు తెలిసే విధంగా ఉండే విధంగా చేయాలి. అట్లే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.